Pawan దూకుడుకు బ్రేకులు వేయగలిగే శక్తి ఎవరికుంది? వాస్తవానికి అసలు బ్రేకులు వేయాల్సిన అవసరం ఏముంది? ఈ రెండు ప్రశ్నలు. ఎందుకంటే బ్రేకులు వేయకపోతే గనక తెలుగుదేశం పార్టీని ఇంకా ప్రజలు మర్చిపోతారేమో అన్నట్టుగా ఆయన నిర్ణయాలు ఉంటున్నాయి, ఆయన దూకుడు ఉంటుంది. ఏ విషయంలోనైనా టీడీపీ స్పందించే తీరుకి Pawan కళ్యాణ్ స్పందించే తీరుకి చాలా వ్యత్యాసం కనిపిస్తోంది. ఒక రకంగా ఆయన అధికార పక్షంలో ఉన్నా సరే ఆయన ప్రతిపక్షం పాత్ర పోషించేస్తున్నారు ఒక్కొక్క సందర్భంలో. అధికారుల విషయంలో కానీ, అక్కడ తప్పు జరిగితే దానిని నిలదీసే విషయంలో కానీ, తప్పు ఎందుకు జరిగింది అని ఇమీడియట్గా ప్రశ్నించే వ్యవహారంలో కానీ ఏ మాత్రం వెనక్కి తగ్గట్లేదు. మన నాయకుడా, పక్క పార్టీ నాయకుడా, తన మన అనే భేదం కూడా ఆయన చూపించట్లేదు. ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్కి దిగిపోతున్నారు, ఆర్డర్లు వేస్తున్నారు, పాస్ చేస్తున్నారు ఆదేశాలు కూడా. మొన్న కడపలో ఎంపీడీఓకి సంబంధించి దాడి జరిగినప్పుడు వెళ్ళి అక్కడ పరామర్శించిన, లేదంటే మొన్న రేషన్ బియ్యం వ్యవహారం, లేదంటే తిరుమల విషయం, సనాతన ధర్మం, అంతకుముందు లడ్డు వ్యవహారం, మొన్న తొక్కిసలాట, ఏ విషయంలోనైనా సరే తప్పు జరిగింది అని తెలిస్తే ఇమీడియట్గా డిప్యూటీ సీఎం హోదాలో ఆయన వెళ్తున్నారు, నిలబడుతున్నారు, అసలు విషయం ఏంటో తెలుసుకుంటున్నారు, మాట్లాడుతున్నారు. అంతే తప్ప ఏదో కాలయాపన చేయట్లేదు, ఏదో చూసి చూడనట్టు వదిలేయట్లేదు. దాని వెనక ఏ రాజకీయం ఉంది ఏంటనేది సెకండరీ. ఇమీడియట్గా స్పందిస్తున్నారా లేదా అనేది అక్కడ చాలా కీలకం. ఇమీడియట్గా స్పందిస్తున్నారు. అలాగే అదే టైంలో ప్రతిపక్షానికి కూడా అవకాశం ఇవ్వట్లేదు. ప్రతిపక్షం వచ్చి స్పందించేలోపు వెళ్ళిపోతున్నారు. మన రుయా ఆసుపత్రికి వెళ్ళారు, జగన్మోహన్ రెడ్డికి వచ్చి ముందుకు ఆయన వెళ్ళి అక్కడ ఆసుపత్రిలో ఉన్నారు. వీళ్ళు చెప్పేది ఏంటి, Jagan అడుగడుగునా అడ్డుకున్నారు అడ్డుకున్నారని. ఆయన ముందే బయలుదేరి వెళ్తే ఎవరు అడ్డుకుంటారు? Pawan కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలో లోపల డిప్యూటీ సీఎం ఉన్నాడు కాబట్టి ఆగండి అంటారు పోలీసులు. రే ఇప్పుడు మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు అప్పుడు ప్రతిపక్షం వాళ్ళు వస్తే లోపల సీఎం ఉండగా ఎలా చేసేస్తారా? చేయరు కదా, ఖచ్చితంగా అడ్డుకుంటారు. ఇప్పుడు కూడా అంతే. అది కాకపోతే దాన్ని కూడా వైసీపీ వేరే రకంగా చెప్పుకునే ప్రయత్నం అయితే సమర్థించుకునే ప్రయత్నం చేసింది. ఓకే, రాజకీయాలు చేస్తూ ఉంటారు. కానీ Pawan విషయంలో మాత్రం ఇక్కడ ఆయన ఈ దూకుడు ఇలాగే కంటిన్యూ అయితే అతిపెద్ద డ్యామేజ్ ఎవరికి ఫస్ట్ అంటే తెలుగుదేశం పార్టీకి. అందులో ఎటువంటి అనుమానం అవసరం లేదు. ఇక ప్రతిపక్షం వైసీపీకి ఎంత డ్యామేజ్ వస్తుందంటే ఆల్రెడీ జరగాల్సిన డ్యామేజ్ వాళ్ళకి జరిగిపోయింది, కొత్తగా ఇంకా డ్యామేజ్ జరగాల్సింది ఏం లేదు. కాకపోతే ఆయన యాక్షను, ఆయన ప్లానింగు, ఆయన వ్యవహార శైలి ఇవన్నీ చూస్తూ ఉంటే అదే స్థాయిలో కనుక యాక్టివ్ అవ్వకపోతే, ఆయన పరుగును అందుకొని ఆయన కంటే వేగంగా పరుగులు పెట్టకపోతే తెలుగుదేశం పార్టీ భవిష్యత్తులో ప్రజల్లో అంటే ఇప్పుడు అధికారంలో కూటమి ప్రభుత్వం ఉన్న Pawan కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇప్పటివరకు ఏ డిప్యూటీ సీఎంకే రాలేదు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో. అంత మంచి గుర్తింపు Pawan కళ్యాణ్ గారికి వచ్చింది వచ్చింది కాబట్టి అది ఖచ్చితంగా ఆయన వరకు మంచిదే. అది కూటమిలో కూటమికి ప్రయోజనమా టీడీపీకి థ్రెట్టా అనేది ఇప్పుడు చర్చించుకుంటున్నారట.